Hari Hari Hari
Hari Harikrishna Harikrishna Harikrishna
Hari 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 Madhav Hari Hari
Hari Hari Hari
Hari చెప్పు. Hari కటాచ్ చేసింది, హరి కటాచ్ చేసి. kadapa సిద్ధమా? ఈ గడ్డ మీదకి నేను ఎప్పుడు వచ్చినా కూడా, మీ చిక్కటి చిరునవ్వుల మధ్య ఎప్పుడు నిలబడినా కూడా, మీ ఆప్యాయతలకు, మీ ప్రేమానురాగాలకు మీ బిడ్డ ఎప్పటికీ కూడా మీకు రుణపడి ఉంటాడే అని ఈ సందర్భంగా సగర్వంగా కూడా తెలియజేస్తా ఉన్నా. చెరగని చిరునవ్వులతో ఇంతటి ఆప్యాయతలు చూపిస్తూ, చెరగని చిరునవ్వులతో ఇంతటి ప్రేమానురాగాలు చూపిస్తూ, చెరగని చిరునవ్వులతో ఇంతటి ఆత్మీయతలను పంచిపెడుతూ, ఈ ప్రేమానురాగాలకు, ఈ ఆప్యాయతలకు ఇక్కడికి వచ్చి ఇంతటి ఆత్మీయతను పంచిపెడుతున్న నా ప్రతి అక్కకు, నా ప్రతి చెల్లెమ్మకు, నా ప్రతి అవ్వకు, నా ప్రతి తాతకు, నా ప్రతి సోదరుడికి, నా ప్రతి స్నేహితుడికి ముందుగా మీ బిడ్డ మీ జగన్ రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు. మరో మూడు రోజుల్లో బ్యాలెట్ బద్దలు కొట్టడానికి సిద్ధమా? ఈ జరగబోయే ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు మాత్రమే జరుగుతా ఉన్న ఎన్నికలు కావు. ఈ జరగబోయే ఈ ఎన్నికలు రాబోయే ఐదేళ్ల మీ ఇంటింటి అభివృద్ధిని, పథకాల కొనసాగింపును నిర్ణయించబోయే ఎన్నికలు ఈ జరగబోయే ఎన్నికలు. ఈ ఎన్నికల్లో జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపు, ఇంటింటి అభివృద్ధి, పేదవాడి భవిష్యత్తుకు భరోసా. అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నింటికీ ముగింపు, మళ్ళీ మోసపోవటమే. ఇదే ఇదే చంద్రబాబు చరిత్ర చెప్తా ఉన్న సత్యం. ఇదే సాధ్యం కాని హామీలతో ఆయన ఇచ్చిన మేనిఫెస్టోకు అర్థం. ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. చంద్రబాబుకు ఓటు వేయడము అనంటే దాని అర్థం కొండ చిలువ నోట్లో తలబెట్టడమే అన్నది ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం పెట్టుకోమని కోరుతా ఉన్నా.
ఈరోజు నేను మీ అందరితో కూడా నాలుగు విషయాలు మీ అందరితో కూడా పంచుకోవాలనుకుంటా ఉన్నాను. ఈరోజు నేను అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా, ఎప్పుడూ జరగని విధంగా, ఎప్పుడూ చూడని విధంగా మీ బిడ్డ ఈ యాభై తొమ్మిది సంవత్స యాభై తొమ్మిది నెలల కాలంలో రాష్ట్రంలో ఇంతకుముందు ఎప్పుడూ చూడని విధంగా, రాష్ట్రంలో ఇంతకుముందు ఎప్పుడూ జరగని విధంగా మొట్టమొదటిసారిగా మీ బిడ్డ రాష్ట్ర రాజకీయాలను మారుస్తూ, మీ బిడ్డ రాకమునుపు వరకు కూడా ఎన్నికలు వచ్చేసరికి ఒక మేనిఫెస్టో అంటూ రాజకీయ పార్టీలు ఇచ్చేవాళ్ళు. రంగురంగుల కాగితాలతో ఆక రంగురంగుల కాగితాలతో అబద్ధాలకు రెక్కలు కడుతూ పేదల ఆశలతో ఆడుకునే కార్యక్రమం. ఎన్నికలు అయిపోయిన తర్వాత మేనిఫెస్టో చెత్తబుట్టలో వేసే కార్యక్రమం. ఎన్నికలు అయిపోయిన తర్వాత మేనిఫెస్టో ఎక్కడ ఉందో వెతికినా కూడా కనపడని కార్యక్రమం. ఆ పరిస్థితిని మారుస్తూ మొట్టమొదటిసారిగా రాజకీయాలలో విశ్వసనీయత అన్న పదానికి అర్థం తీసుకొచ్చిన పాలన ఎక్కడైనా జరిగింది అని అంటే అది మీ బిడ్డ పాలనలోనే అని చెప్పడానికి కూడా గర్వపడతా ఉన్నా. మొట్టమొదటిసారిగా దేశ చరిత్రలో కూడా బహుశా ఎప్పుడు జరగకపోయిండొచ్చేమో, మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఎప్పుడు చూడని విధంగా ఏకంగా తొంభై తొమ్మిది శాతం ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన వాగ్దానాలను నెరవేర్చి, ఎన్నికల మేనిఫెస్టోను ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్గా, ఒక భగవల్ ఒక బైబిల్గా భావిస్తూ ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలను అమలు చేసి, ఆ అమలు చేసిన మేనిఫెస్టోను నా ప్రతి అక్కకు, నా ప్రతి చెల్లెమ్మకు, నా ప్రతి అక్కకు, నా ప్రతి చెల్లెమ్మకు వాళ్ళ ఇంటికి పంపించి ఆ అక్క చెల్లెమ్మల ఆశీస్సులు తీసుకుంటా ఉన్నా ఏకైక ప్రభుత్వం మీ బిడ్డ ప్రభుత్వము అని చెప్పి చెప్పడానికి కూడా గర్వపడతా ఉన్నాను మీ అందరి సమక్షంలో. మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఎప్పుడూ జరగని విధంగా ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల ప్రభుత్వ ఉద్యోగాలు రాష్ట్రంలో మీ బిడ్డ ప్రభుత్వం మీ బిడ్డ ప్రభుత్వం రాకమునుపు రాష్ట్రంలో ఉన్న మొత్తం ఉద్యోగాలు నాలుగు లక్షలైతే, మీ బిడ్డ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో రాష్ట్రంలో ఎప్పుడూ జరగని విధంగా ఏకంగా మరో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు మీ బిడ్డ మీ అందరి ఆశీస్సులతో, దేవుడు ఆశీస్సులతో ఇవ్వగలిగాడు.
ఒక చరిత్రను సృష్టిస్తూ ఈరోజు ఆ పిల్లలు, మన తమ్ముళ్ళు, మన చెల్లెమ్మలు ఈరోజు ఏకంగా గ్రామ సచివాలయాల్లోనే కనిపిస్తారు. ఏకంగా లక్ష ముప్పై ఐదు వేల మంది పై చిలుకు నా తమ్ముళ్ళు, నా చెల్లెమ్మలు. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా, మీ బిడ్డ రాకమునుపు ఏ పేదవాడు ఎలా ఉన్నాడు అని ఎవడూ పట్టించుకున్న పరిస్థితి ఏ పొద్దు లేదు. మీ బిడ్డ ఆ పరిస్థితిని మార్చి నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు మంచి జరగాలని గతంలో ఎప్పుడూ జరగని విధంగా మీ బిడ్డ ఏకంగా ఎప్పుడూ చూడని విధంగా మీ బిడ్డ ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు, మళ్ళీ చెప్తా ఉన్నాను, గతంలో ఎప్పుడూ జరగని విధంగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మీ బిడ్డ నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు ఎక్కడా లంచాలు లేకుండా, ఎక్కడా వివక్ష లేకుండా నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు. నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాలకే, నా అక్క చెల్లెమ్మల కుటుంబాల చేతికి నేరుగా వెళ్ళిపోతా ఉంది. వివిధ పథకాలకు మీ బిడ్డ నూట ముప్పై సార్లు బటన్ నొక్కి నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు తోడుగా నిలబడ్డాడు. నేను అడుగుతా ఉన్నా, గతంలో ఎప్పుడైనా జరిగాయినా ఈ రకంగా? నేను అడుగుతా ఉన్నా, గతంలో ఎప్పుడైనా ఇలా చూశారా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఈ మాదిరిగా బటన్లు నొక్కడం, ఈ మాదిరిగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాలకి నేరుగా వెళ్ళిపోవడం ఏమన్నా గతంలో ఎప్పుడైనా చూశారా? గతంలో ఎప్పుడైనా చూశారా తమ్ముడు? అక్క, గతంలో ఎప్పుడైనా జరిగిందా? మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఎప్పుడూ కూడా జరగని విధంగా మొట్టమొదటిసారిగా నాడు నేడుతో బాగుపడ్డ గవర్నమెంట్ స్కూళ్ళు. రెండు నిమిషాలు ముస్లింల ప్రార్థన కోసం ఒక రెండు నిమిషాలు మౌనంగా ఉందాం, దాని తర్వాత మళ్ళీ మొదలు పెడతాం.